దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి ప్రకటన గ్రంథము 6వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. దాదాపుగా ఈ 6వ అధ్యాయంలో 6 ముద్రల గురించి రాయబడింది. 6వ అధ్యాయంలో 6 ముద్రల గురించి వ్రాయబడింది. మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రం బయలుదేరుట. రెండవ ముద్ర విప్పినప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రం బయలు వెళ్ళుట. మూడవ ముద్ర విప్పినప్పుడు నల్లని గుర్రము బయలుదేరుట కనబడుట. నాలుగవ ముద్ర విప్పినప్పుడు పాండుర వర్ణ గుర్రము కనిపించుట. ఈ 4 ముద్రల గురించి మనము జ్ఞాపకానికి తెచ్చుకున్నాం. ఈ దినమున 5వ ముద్రను గురించి కూడా మనము చదివి ధ్యానం చేసుకుందాం. 6వ అధ్యాయము 9వ వచనం చూడండి. 9, 10, 11 వచనాలు, ఈ 3 వచనాలు చదువుకుందాం. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారితో ప్రతి వానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబో వారి సహాదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినము నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించు తండ్రి, ఆశీర్వదించండి. చక్కని పాటలు పాడుకోవడానికి నువ్వు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, స్తోత్రం చెల్లించుకుంటున్నాము నాయన. చదివిన ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి, మీరే మాతో మాట్లాడండి. ఈ 5వ ముద్ర గురించి మాట్లాడబోతుండగా పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుదురని, ఈ దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి మనము 5వ ముద్ర గురించి ఈ దినము ఆలోచన చేద్దాం. ఆయన 5వ ముద్రను విప్పినప్పుడు అనే మాట కనిపిస్తుంది. దేవుని వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి యొక్క ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుని వాక్యము నిమిత్తము వధింపబడిన ఆత్మలను అనే మాట కనిపిస్తుంది. దేవుని నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తం వధించబడిన వాళ్ళు ఉన్నారు, కాల్చబడిన వాళ్ళు ఉన్నారు, చర్మాన్ని వలిసిన వారు కూడా ఉన్నారు. చనిపోయిన కుక్క ఏ విధంగా వీడబడిందో ఆ విధంగా వీడ్చబడిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవుని వాక్యము నిమిత్తం ఆయనకు సాక్షులుగా నిలిచినటువంటి భక్తులు ఎంతోమంది మనకు కనిపిస్తారు. వీరంతా కూడా హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో కనిపిస్తారు. వారు ప్రభు నిమిత్తమై, ప్రభు వాక్యము నిమిత్తమై వారిచ్చిన సాక్ష్యాన్ని బట్టి వారు చంపబడ్డారు, వారు వధించబడ్డారు, వారు కాల్చబడ్డారు.
అరణ్యాలలో, అడవులలో సంచరించినారు, లోయలలో సంచరించిన దినాలు ఉన్నాయి. వారికి ఈ లోకము స్థిరము కాదు, వారు ఉండవలసిన స్థలము పరలోకమే అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ఐదో ముద్ర విప్పినప్పుడు ఒక పరలోక దృశ్యాన్ని యోహాను చూచినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుని వాక్యం నిమిత్తము వధ, దేవుని వాక్యం నిమిత్తం వధ అయిన వారు అంటే క్రీస్తులో తమ విశ్వాసం కొరకు, ఆయన వాక్యం సత్యము కొరకు వారు మరణించారు, చనిపోయినారు అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వారు ఓపిక పట్టాలని వారికి చెప్పడం జరిగింది. అయితే క్రీస్తుపై తమ విశ్వాసం నిమిత్తమై తమ మరింత మంది మరణించాల్సి వచ్చింది అన్నది ఈ లేఖన భాగం గుర్తు చేస్తూ ఉంది. అందునిమిత్తమే బైబిల్లో ఇలాగా మనం చూస్తాం చూడండి. 7వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుకుందాం. 7వ అధ్యాయము 13, 14 వచనాలు కూడా చదివితే అక్కడ రాయబడిన మాట జ్ఞాపకం చేసుకోవచ్చు. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రం ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడిలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి అని దేవుని వాక్యం చెబుతోంది. ఎవరు వీళ్ళు? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఈ బలిపీఠం కింద ఉన్నటువంటి ఈ పరిశుద్ధులు ఎవరు? ఈ హతసాక్షులు ఎవరు? వీరెవరంటే మహాశ్రమల నుండి వచ్చిన వారు, మహాశ్రమలు పొంది వచ్చిన వాళ్ళు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్న వాళ్ళు, దేవుని పరిశుద్ధులు, మహాశ్రమల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు అని తెలిపిన మాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది.
ఇక 14వ అధ్యాయం కూడా చూద్దాం. 14వ అధ్యాయము 13 నుంచి 15 వరకు దేవుని వాక్యం ఏం చెబుతుందో ఆలోచన చేద్దాం. అంతటా
ఇప్పటి నుండి ప్రభువునందు మృతి
ఇప్పటి నుండి ప్రభునందు మృతి నొందిన మృతులు ధన్యులను రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే,
వారు తమ ప్రయాసములు
వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట వచ్చునని పోవునని ఆత్మతేటగా చెప్పుచున్నాడు.
వారి క్రియలు మరియు నేను చూడగా
మరియు నేను చూడగా తెల్లని మేఘము కనబడెను, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను.
ఓ తెల్లని మేఘం కనబడెను. మనుష్య కుమారుని పోలిన ఒకడు మేఘం మీద ఆయన శిరస్సు మీద
ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటము, చేతిలో వాడిగల కొడవలియు ఉండెను.
చేతిలో వాడగల
అప్పుడు మరి యొక్క దూత దేవాలయముల నుండి వెడలి వచ్చి, భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలి పెట్టి కొయ్యమని గొప్ప స్వరముతో ఆ మేఘం మీద ఆసీనుడై ఉన్న వానితో చెప్పెను అన్నమాట బైబిల్లో మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది.
మరి ఒక దూత దేవాలయముల భూమి పైరు కోతకాలం కొడవలి పెట్టి ఆ మేఘం మీద
అందును బట్టి దేవుని వాక్యం గుర్తు చేస్తున్న మాట ఏమిటంటే, ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు అన్నమాట. ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు. మహాశ్రమల కాలంలో క్రీస్తుపై తమ విశ్వాసం కోసం మరణించేవారు ప్రత్యేకంగా వారు ధన్యులు అనే మాట కనిపిస్తూ ఉంది. వారు ధన్యులు అన్న మాట కనిపిస్తుంది. అందును బట్టి ప్రభు కోసమై చనిపోయిన వాళ్ళు వీరందరూ కూడా ఎక్కడున్నారంటే బలిపీఠం క్రింద ఉన్నారంట. దేవుని వాక్యం నిమిత్తము తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచితిని అన్నాడు. ఇక పలు వచనాలు మనం చూడొచ్చు. 18వ అధ్యాయంలో అదే మాట కనిపిస్తుంది. 20వ అధ్యాయము 4వ వచనం కూడా అదే మాట మనకు చెప్తూ ఉంది. వీరంతా కూడా మహాశ్రమల కాలము నుంచి వచ్చినటువంటి పరిశుద్ధులు అని, దేవుని పిల్లలు అనే మాట మనము చూడగలుగుతూ ఉన్నాం. తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని అని అన్నాడు. దేవుని వాక్యము నిమిత్తం, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తం వారు శిరచ్ఛేదనము చేయబడ్డారు.
అయితే వారు బతికిన వారై 1000 సంవత్సరాలు క్రీస్తు కూడా రాజ్యము చేశారు. ఎవరు రాజ్యం చేస్తారు క్రీస్తు పాటు 1000 సంవత్సరాలు అంటే? దేవుని వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము హతసాక్షులైన వాళ్ళు మాత్రమే, ఆయన కోసం బ్రతికిన వాళ్ళు మాత్రమే 1000 సంవత్సరాలు క్రీస్తుతో పరిపాలన లేదా క్రీస్తు పాలనలో ఉంటారు అనేది ఈ 20 అధ్యాయము 4 వచనం మనకు తెలియజేస్తున్న మాట. ఈ పరిపాలనలో చాలామంది అక్కడ ఉన్నట్టుగా మనం చూస్తాం. దీని గురించి చాలా వచనాలు మనకు కనిపిస్తాయి. సరే, దేవుని వాక్యం చెప్తున్న మాటకు వచ్చేద్దాం రండి. 6వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. 6వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట, వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి. వీళ్ళు పలుకుతున్న మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. ఏం పలికారు వాళ్ళు, ఏం మాట్లాడినారు వాళ్ళు అని బైబిల్లో మనం చూసినప్పుడు నాదా అనే మాట కనిపిస్తుంది. సత్యస్వరూపి పరిశుద్ధుడా అనే మాట, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా అనే మాట బైబిల్లో మనం చూడగలుగుతూ ఉన్నాం. మా రక్తం నిమిత్తము ప్రతిదండన చేయవా? వింటున్నారు కదా, మా రక్తం నిమిత్తం ప్రతిదండన చేయవా అనే మాటలు ఇందులో మనము ఎరుగుదుము. బిగ్గరగా కేకలు వేశారంట. వచనం 11 చూడండి. 11 వచనములో తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడబోవు వారి సహాదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. చంపబడబో వారి సహోదరుల విషయం గురించి ఇందులో మనం చూస్తూ ఉన్నాం. తెల్లని వస్త్రాలు వారిలో ప్రతి వానికి ఇవ్వబడెను అనే మాట ఉంది. తెల్లని వస్త్రాలు ధరించినారు.
దేవుని పిల్లలు తెల్లని వస్త్రాలు ధరించారు. చనిపోయిన వాళ్ళు తెల్లని వస్త్రం ధరించినారు. వీరందరూ కూడా అనే మాట కనిపిస్తుంది. అందును బట్టి మహాశ్రమల కాలములో రక్షణ పొంది అవకాశం కొద్ది మందికి మాత్రమే ఉంటుందని బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. మహాశ్రమల కాలములో కొద్ది మంది రక్షణ పొందుతారు, అనేకులు రక్షణ పొందరు. ఎందుకంటే ఆ శ్రమలు, ఆ ఇబ్బందులు, ఆ కష్టాలు, ఆకలి, ఎండలు ఇవన్నీ చూసినప్పుడు ప్రభువును దూషించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ప్రభువును అవమానపరిచే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనేది మనకు దేవుని వాక్యమే గుర్తు చేస్తుంది. కాబట్టి మరెన్నడు వారు ఇక దుఃఖించరు, వారు దేవునితో పాటు ఉంటారు, దేవుని రాజ్యంలో ఉంటారు అన్నది వాక్యం చెబుతుంది. కాబట్టి కొంచెం కాలం ఓర్చుకోండి, కొంచెం కాలం ఉండండి. ఎందుకంటే మీ సహాదాసులు సహోదరుల యొక్క లెక్క పూర్తి కావాలి కదా. అంటే ఇంకా హతసాక్షులు అయ్యే వాళ్ళు ఉన్నారు ఇంకా భూమి మీద. వారు వచ్చేంత వరకు మీరు అక్కడనే ఉండండి, విశ్రాంతిలో ఉండండి. వాళ్ళు రావాలి కదా, వాళ్ళు వచ్చిన తర్వాతనే సంపూర్ణంగా కార్యం నెరవేర్చబడుతుంది. మనము లేకుండా వాళ్ళు సంపూర్ణులు కాలేరు అని పౌలు చెప్పినాడు. మనం వెళ్ళాలా, సంఘం ఎత్తబడాలా, చనిపోయిన వారు లేపబడాలి, సజీవులు వాళ్ళు మార్పు చెంది వెళ్ళిపోవాలి. అప్పుడు ప్రభు నిమిత్తమై, వాక్యము నిమిత్తమై, తమ సాక్ష్యం నిమిత్తమై మృతి పొందిన వారు అప్పుడు వారికి విడుదల కలుగుతుంది అన్నది దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇది 5వ ముద్రకు సంబంధించినటువంటి సంగతి అన్నది లేఖనాలు గుర్తు చేస్తున్నాయి. కాబట్టి ఈ విషయాలు మనం అర్థం చేసుకొని ప్రభు రాకడ కోసమై హతసాక్షులు కావడానికైనా ఒకవేళ ఆ సమయం వస్తే సిద్ధంగా ఉండేవారుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు పలికిన మాట ఏమిటంటే, దేహమును చంపేవారికి ఏమాత్రం భయపడొద్దు, దేహమును ఆత్మను చంపువానికి, అనగా శరీరమును ఆత్మను చంపువానికి మిక్కిలి భయపడండి అని యేసుక్రీస్తు చెప్పినాడు.
ఈ శరీరాన్ని చంపేటువంటి వాడు ఆత్మను చంపలేడు. మానవుడు మానవుని చంపగలుగుతాడు, మనిషి మరొక మనిషిని చంపగలుగుతాడు, కానీ మనిషిలోని ఆత్మను చంపలేడు కదా. అందుకే నాకు భయపడండి మీరు అన్నాడు. ఇది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా ప్రభు నిమిత్తమై వ్రాయబడిన మాట ప్రకారంగా ఆయన ఐదో ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తము తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచితినని యోహాను భక్తుడు చూచి వ్రాసినట్టుగా దేవుని వాక్యము చెప్తూ ఉంది. అందుకోసమే చూడండి, ఎవరు కూడా రాయలేదు కాబట్టి చాలామంది భక్తులైన వాళ్ళు ప్రభు చెప్తుండగా వారు చూచి స్వయాన వ్రాసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఇది మనము అంగీకరించవలసిన మాటలు అన్నది జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు కోసమై జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేత. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతి చెల్లిస్తూ ఉన్నాం. కనికర సంపన్నుడవు, కృప చూపే దేవుడవు నాయన, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న పరిశుద్ధుడవు, నిత్య నివాసమైన దేవుడవు, నీ పాదములకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లేఖన భాగం విన్న వారి హృదయాల కార్యం జరిగించండి ప్రభువా. నీ వాక్యం నిమిత్తమై, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమై వధించబడిన వారి ఆత్మలను మేము చూచినట్టుగా ఇక జరగబోయేటువంటి కాలాల్లో ఏమి జరగబోతుందో, ఏమి జరగనయ్యిందో ఆ సత్యాన్ని గ్రహిస్తూ నీ కోసం జీవించుటకు, నీ కోసం మరణించుటకు మీరే మాకందరికీ సహాయం చేసి నడిపించుమని, కృప చూపించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.